ఒకప్పుడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోని సినీ ఆర్టిస్టులందరూ ఒకరిని ఒకరు బంధుత్వంతో పిలిచి బంధుత్వాన్ని పెట్టుకొని పిలుచుకుంటూ ఉండేవాళ్ళట. అలా బాబాయ్ అని, అబ్బాయి అని, అన్నయ్య అని, బ్రదర్ అని, మామయ్య అని అప్పటి సీనియర్ ఆర్టిస్టులు ఒకరితో ఒకళ్ళు బంధుత్వాన్ని పెట్టి పిలుచుకోవడం, పైగా కొన్ని సందర్భాల్లో ఒకటే కమ్యూనిటీ నుంచి వచ్చిన వాళ్ళైతే బంధువులుగా కూడా అయిన వాళ్ళు ఉన్నారు. అలా మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో చుట్టరికం కలుపుకున్న సీనియర్ ఆర్టిస్టులు ఎందరో ఉన్నారు కుటుంబాల మధ్య. ఈ మధ్య కాలంలో గనక చూసుకున్నట్లయితే అలా ఒకే కమ్యూనిటీలో నుంచి వచ్చిన వాళ్ళు ఒకళ్ళ మధ్య ఇంకొకళ్ళకి చుట్టరికాలు ఉన్నవి అన్న విషయాలు చాలా తక్కువగానే వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఏవో పెళ్లిళ్ళ వల్లను, ఒకే సందర్భంలో కలుసుకోవడం వల్లను, అదేమిటి ఈ పెళ్లిలో వీళ్ళు కనిపించారు అని అంటే వాళ్ళ మధ్య చుట్టరికం ఉంది అప్పటికి కానీ ఎవరికీ తెలియలేదు. సరిగ్గా ఇప్పుడు అలాగే దగ్గుబాటి కుటుంబానికి నందమూరి కుటుంబానికి మధ్య చుట్టరికం బంధుత్వం ఉంది అంటే మీరు నమ్ముతారా?
అలాగే
పైగా ఇప్పుడు జరిగిన పెళ్లి వల్లే వీళ్ళిద్దరి మధ్య ఇంత బంధుత్వం ఉందా అన్న విషయం వెలుగులోకి వచ్చింది. అంత బంధుత్వం ఉందంటే ఒకరినొకరు బాబాయ్ అబ్బాయి అని పిలుచుకునే అంత. మరి ఇంతకీ ఆ బాబాయ్ అబ్బాయి ఎవరో కాదండి, బాబాయ్ అని పిలిచేంత బంధుత్వం ఉన్నది గ్లోబల్ స్టార్ మన జూనియర్ ఎన్టీఆర్కి, అబ్బాయి అని పిలి పిలిచేంత బంధుత్వం ఉంది మన విక్టరీ వెంకటేష్ గారి మధ్య. అవునండి, వీళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం బాబాయ్ అబ్బాయి అని పిలుచుకునేంత దగ్గరి బంధువులు అంటే మీరు నమ్ముతారా? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి బావమరిది హీరో నార్నే నితిన్ పెళ్లి ద్వారా ఈ చుట్టరికానికి సంబంధించిన విషయాలు వెలుగులోకి రావడం జరిగింది.
స్వయాన
ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే హీరో నార్నే నితిన్ కి పరిచయం అవసరం లేదు. కేవలం గ్లోబల్ స్టార్ జూనియర్ ఎన్టీఆర్ గారి బావమరిదిగా మాత్రమే కాకుండా వెండితెర మీద నటుడిగా కూడా మనందరికీ సుపరిచితులు. అలాంటి అక్టోబర్ పదవ తారీఖున అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, సన్నిహితులు మరియు బంధువుల సమక్షంలో పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నాడు.
ఇతడు.
ఇక అతడు పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు శివాని తాళ్ళూరి. ఈ అమ్మాయి పూర్తి పేరు లక్ష్మీ శివాని తాళ్ళూరి. మరి అసలు ఈ లక్ష్మీ శివాని తాళ్ళూరి ఎవరు? పెళ్లి అంత అంగరంగ వైభవంగా జరగడం మాత్రమే కాదు, ఈ పెళ్లికి అతిరథ మహారథులు, ఇటు సినిమా రంగానికి చెందిన వాళ్ళు, అటు రాజకీయ నేపథ్యంతో కూడుకున్న వాళ్ళు అందరూ హాజరవడమే విశేషంగా మారింది. దానికి గల కారణాలు కొన్ని మనందరికీ తెలిసినవి. ఒకటి, గ్లోబల్ స్టార్ బావమరిది పెళ్లి అని వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇంకొకటి, జూనియర్ ఎన్టీఆర్ గారి మామగారు అంటే లక్ష్మీ ప్రణతి తండ్రి ఎంత ప్రముఖ వ్యక్తో మనందరికీ తెలిసిందే. ఎన్టీవీ అధినేతగా, ఇటు ప్రముఖ రాజకీయవేత్తగా కీర్తి ప్రతిష్టలు గడించిన నార్నే శ్రీనివాస్ కొడుకు పెళ్లి అని కూడా వచ్చిన వాళ్ళు. ఇంకొకటి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మరి జూనియర్ ఎన్టీఆర్కి చెల్లెలుగా పిలువబడుతూ మరోపక్క నార్నే నితిన్ భార్య అయిన శివాని తాళ్ళూరి కుటుంబ నేపథ్యం అని చెప్పాలి. ఇక శివాని తాళ్ళూరి కుటుంబ నేపథ్యం ఏమిటి, ఈమె తండ్రి ఏం చేస్తాడు, ఇతడికి మరియు దగ్గుబాటి కుటుంబానికి మధ్య ఉన్న సంబంధం ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోతాం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే శివాని తాళ్ళూరి తండ్రి పేరు వెంకటకృష్ణ ప్రసాద్ తాళ్ళూరి. ఇతడు మామూలు వ్యక్తి కాదండి. ఇటు వ్యాపార పరంగా ఇటు రాజకీయ పరంగా కీర్తి ప్రతిష్టలు గడించిన వ్యక్తి.
ఇటు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో రాజకీయ పరంగా మంచి పలుకుబడి సంపాదించుకున్న వ్యక్తి అవ్వడం మాత్రమే కాకుండా ప్రముఖ వ్యాపారవేత్తగా కన్స్ట్రక్షన్స్ లోను, రియల్ ఎస్టేట్స్ లోను, అంతేకాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో గత కొన్ని దశాబ్దాలుగా రాణిస్తూ ఉన్నాడు. అలాంటి ఈ వెంకట కృష్ణప్రసాద్ తాళ్ళూరు అని పిలువబడే ఈ వ్యక్తికి దగ్గుబాటి కుటుంబంతో ఎంతో దగ్గర చుట్టరికం ఉంది. పైగా సురేష్ బాబు తండ్రి రామానాయుడు గారి వరుసకి ఇతనికి పెదనాన్న అయితే వీళ్ళిద్దరు సురేష్ బాబు మరియు వెంకటేష్ అందరూ అన్నదమ్ములుగా పిలుచుకునే అంత చుట్టరికం ఉండడం జరిగింది. అంతెందుకు, ఓ ఉదాహరణ చెప్పుకోవాలి అంటే ఆ మధ్య కాలంలో జరిగిన దగ్గుపాటి అభయ్ పెళ్లికి వెంకటే వెంకట కృష్ణప్రసాద్ తాళ్ళూరి కుటుంబం అంటే స్వయాన శివాని కూడా డెస్టినేషన్ వెడ్డింగ్ అయిన శ్రీలంకకు వెళ్ళి ఆ పెళ్లిలో సందడి చేసింది. దీన్ని బట్టే చెప్పొచ్చు ఈ కుటుంబాల మధ్య ఎంత దగ్గర చుట్టరికం ఉందో. ఈ రెండు కుటుంబాల మధ్య గత కొన్నేళ్లుగా మంచి చుట్టరికం మొదటి నుంచి ఉందట. రెండు కుటుంబాల్లో ఎలాంటి విషయాలు విశేషాలు జరిగినా కుటుంబంలోని వాళ్ళందరూ హాజరై సందడి చేస్తూ ఉంటారు. ఓ విధంగా చెప్పుకోవాలి అంటే శివాని తాళ్ళూరికి రానా దగ్గుబాటి, వెంకటేష్ గారు, సురేష్ గారు చాలా దగ్గర బంధుత్వం. ఇక అభిరామ్ని మరియు రానా దగ్గుపాటిని అన్నా అన్న అని పిలవడం, అంతేకాకుండా వెంకటేష్ గారిని బాబాయ్ అని పిలుస్తూ ఉంటుందట. అందుకే వరుసకి కూతురు అవ్వడంతో ఈ అమ్మాయి పెళ్లికి దగ్గుపాటి కుటుంబంలోని వాళ్ళందరూ మిస్ అవ్వకుండా పేరు పేరున వచ్చి కొత్త జంటను ఆశీర్వదించడం జరిగింది. ఓ విధంగా చూసుకున్నట్లయితే నార్నే నితిన్ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడంతో దగ్గుపాటి మరియు నందిపా నందమూరి కుటుంబానికి మధ్య కూడా మంచి రిలేషన్షిప్ ఏర్పడ్డది. దానికి గల కారణం నార్నే నితిన్ బావ గారు ఎవరో కాదు, గ్లోబల్ స్టార్ మన జూనియర్ ఎన్టీఆర్ గారే. మరి నందమూరి కుటుంబానికి చెందిన జూనియర్ ఎన్టీఆర్ గారు ఇప్పుడు దగ్గుబాటి కుటుంబంతో సంబంధం ఏర్పరచుకున్నట్లే. ఓ విధంగా చెప్పుకోవాలి అంటే నార్నే నితిన్ భార్య జూనియర్ ఎన్టీఆర్ కి వరుసకి చెల్లెలు అవుతుంది. అంటే చెల్లెలు అవుతుంది అంటే మరి వెంకటేష్ గారు కూడా నార్నే జూనియర్ ఎన్టీఆర్ కి బాబాయ్ వరుస అవుతాడు. అలా వీళ్ళిద్దరూ బాబాయ్ అబ్బాయి అని పిలుచుకునే బంధుత్వాన్ని ఏర్పరచుకున్నారు ఈ పెళ్లి ద్వారా. అదండి అసలు సంగతి. మరి నార్నే నితిన్ పెళ్లి ద్వారా ఎన్నో రకరకాల విషయాలు ఇంకొకసారి వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మరి జూనియర్ ఎన్టీఆర్ మరియు వెంకటేష్ దగ్గుపాటిల మధ్య ఉన్న సంబంధం ఏంటో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ ఆసక్తికరమైన విషయం ఇప్పుడు అభిమానులందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.